ఫ్రెండ్స్, మేము లంచ్ కోసమని ఆగినాము. మా పక్కన చూడండి వరి పొలము. ఇది ఒక రోడ్డు, చిన్న రోడ్డు, పొలానికి వెళ్ళే రోడ్డు. ఇటుపక్క కూడా చూడండి, మీకు అందమైన వ్యూ కనిపిస్తూ ఉంది. పక్కన వరి పొలము, దాని పక్కన ట్రామడిన్ ట్రీ, దానికి ఆనుకొని చిన్న ఒక లేక్ ఉన్నది చూడండి, అది చెరువు. ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా, బ్యూటిఫుల్ లొకేషన్. మన సిటీ పక్కన ఇంత అద్భుతమైన ఒక మెమొరబుల్ ఒక పొలాలు, పచ్చ గ్రాస్ చూడండి, తాటి చెట్టు ఊరుని తలపించేలాగా. ఇంకా ఇక్కడ ఏముంది, చింత చెట్టు. బాగుందా? ఫుడ్ తినటానికి ఆగాము. నైస్.